అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని ఐదో పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మాయనై మన్ను వడమదురై మైందనై తూయపెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நான் தூமலர் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதுருவார் நின்னனவும் தீனில் தூஷாகும் செப்பேலோரெంబావాయ్. తిరుప్పావై వ్రతాన్ని చేయ సంకల్పించిన ఆండాళ్ తల్లి తనతో పాటు తన చెరులందరినీ కూడా భాగస్వాముల్ని చేయదలిచింది. వారందరినీ కూడా పిలిచింది. అందరూ కలిసి కొన్ని పనులు చేస్తాం, కొన్ని పనులు చేయమని సంకల్పించుకున్నారు. ఈ వ్రతం చేసినందువల్ల చక్కగా పంటలు పండుతాయి, పాడి కూడా వృద్ధి చెందుతుంది అనుకున్నారు. అయితే పంటలు చక్కగా పండాలన్నా, తాము చక్కటి స్నానం ఆచరించాలన్నా నీరు అవసరం కాబట్టి మంచి వర్షాన్ని ఇయ్యమని మేఘాన్ని ప్రార్థించారు. ఇంకా ఈరోజు పాసురంలో వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుంటున్నారు. అసలు ఈ పని మనం చేయగలమా లేదా, ఈ వ్రతం మనం చేయగలమా లేదా, ఏం విఘ్నాలు వస్తాయో అని అనుకుంటున్నారు. వాళ్ళలో వాళ్ళు చర్చించుకుంటూ ఉండగా అప్పుడు ఆండాళ్ తల్లి అంది, అసలు అలాంటి శంకలేమీ పెట్టుకోకుండా మనం వ్రతం చేద్దాము. ఎందుకంటే మనని అనుగ్రహించడానికి పరమాత్మ ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అసలు మన ఊహకందనటువంటి చేష్టలు చేసే పరమాత్మ ఆయన ఉత్తర మధురకి అధిపతి. కేవలం మన సౌలభ్యం కోసమే ఆయన మన మధ్యన ఈ బృందావనంలో అవతరించాడు. అంతేకాదు, ఎంతో పవిత్రమైన నీరు కలిగి చాలా లోతైనదిగా ఉన్న యమునా నది ఒడ్డునే ఆయన ఎప్పుడూ విహరిస్తూ ఉంటాడు మన సౌలభ్యం కోసం. మనమందరం తరించడానికే ఆయన ఈ గోపకులంలో పుట్టి గోవిందుడయ్యాడు. గోపకులానికే మణిదీపంలా ప్రకాశిస్తున్నాడు. యశోదాదేవి గర్భానికి ఎంతో పేరు తెచ్చినవాడు, ఎంతో వన్నె తెచ్చినవాడు ఆ స్వామి. ఆమె చేత రోటికి బంధించబడి తాను ప్రేమకు బద్ధుడవుతాడని చెప్పకనే చెప్పాడు స్వామి. యశోదాదేవి చేత తాడుతో రోటికి కట్టబడి దామోదరుడయ్యాడు స్వామి. అందుకని ఎటువంటి సందేహం లేకుండా చక్కటి పవిత్రమైన పువ్వుల్ని చల్లి నోటితో కీర్తించి మనసుతో భావన చేసి స్వామిని పూజిస్తే మనం ఇప్పటి వరకు చేసుకున్న కర్మలే కాదు, రాబోయే కర్మలు కూడా అన్నీ పోతాయి. ఎలా పోతాయంటారా? దూదికి నిప్పంటుకుంటే ఏమంటుంది? అసలు ఒక్క క్షణం కూడా ఆలస్యం లేకుండా మొత్తం కాలిపోతుంది. అలా పోతాయి మన పాపాలన్నీ అని ఆండాళ్ తల్లి చెప్తోంది. ఇక్కడ ఏంటంటే వాయినాలు పాడి మన తినాల్సిందిక్క అంటే నోటితో పాడి మనసుతో భావన చేస్తాం అంటున్నారు. కానీ మనం ఏదైనా సంకల్పించాలంటే ముందు మన మనసులో అనుకొని అప్పుడు నోటితో కీర్తిస్తాం, చేత్తో పని చేస్తాం. ముందు మనస్సంకల్పమే ప్రధానం కదా. ఇక్కడ ఏంటంటే మనం ఆ భక్తిలో పడితే ముందు వెనకలైనా సరే పరమాత్మ ఏమీ పట్టించుకోడు అని చెప్పకనే చెప్తున్నారనమాట. మన భావన ప్రధానమని.
చెయ్యాల్సినవి కొంచెం ముందు వెనకలైనా సరే ఓకే, టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అనుకుంటాడనమాట స్వామి. నిజానికి నేను ఒక్కొక్కసారి అలాగే చేస్తూ ఉంటాను, చెయ్యాలని కాదు, మర్చిపోయి. యశోదాదేవి కట్టాలనుకుంటే స్వామి బంధించబడలేదు, తాను కట్టబడాలనుకున్నాడు, తల్లికి లొంగాలనుకున్నాడు, ఆ ప్రేమకి లొంగాలనుకున్నాడు. అంతేకాని కౌరవ సభలో దుర్యోధనాదులు బంధించాలనుకుంటే అసలు బంధించబడ్డాడా చెప్పండి? అందుకని ఎలాంటి వారికి అలాంటి ఫలితాన్నే ఇస్తాడనమాట స్వామి. ఉలూఖల బంధనం అంటే రోటికి కట్టివేయబడ్డం. ఈ లీల వెనకాల ఇంకో గొప్ప లీల దాగుందండి. పరమాత్మ ప్లానింగ్ చూడండి. తాను అల్లరి చేసి తల్లి కోపం తెప్పించి రోటికి కట్టివేయబడి దాన్ని లాక్కుంటూ వెళ్ళి యమళార్జున భంజనం చేశాడు. అంటే రెండు మద్ది చెట్లని కూలగొట్టాడు. నలకూబర మణిగ్రీవులకు శాప విమోచనం కలిగించాడు. మరి చూసారా, ఈ చేష్టలు మనుషులు ఎవరైనా చేయగలరా? అందుకే మాయనై అన్నారు, మాయావి అని. మరి ఇటువంటి చేష్టలన్నీ తలుచుకుంటూ పరమాత్మని హాయిగా స్మరించుకుంటూ పడుకోండి. రేపు ఆరోపాశ్రం దాని అర్థంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.